విద్య ద్వారానే సమాజాభివృద్ధి సాధ్యపడుతుందని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. Guntur శివారు పలకలూరు రోడ్లోని గురువారం ఏరువ కోటి మెమోరియల్ స్కాలర్షిప్ పంపిణీ కార్యక్రమం జరిగింది. శ్రీకృష్ణదేవరాయలు అతిథిగా హాజరై స్కాలర్షిప్స్ అందజేసిన అనంతరం మాట్లాడారు. ప్రతిభ కలిగిన పేద విద్యార్థుల అభ్యున్నతి కోసం వైకేఆర్ ట్రస్ట్ చైర్మన్ సాయిరాం చేస్తున్న కృషి అభినందనీయమని కొనియాడారు. సాయిరాం మాట్లాడుతూ పదహారు వందల మంది విద్యార్థులకు యాభై లక్షల స్కాలర్షిప్స్ అందజేశామని తెలిపారు. తల్లిదండ్రులు లేని పిల్లలకు ప్రాధాన్యతనిచ్చి చదివిస్తానని భరోసా ఇచ్చారు. ప్రముఖ న్యాయవాది పోలూరు వెంకటరెడ్డి మాట్లాడుతూ స్వశక్తితో ఎదిగిన సాయిరాం దేశాభివృద్ధి కోసం తన వంతు సహాయం అందించడం శుభపరిణామమని చెప్పారు. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఆకాంక్షించారు. సినీ నటి భాను, వైసీపీ నాయకులు నూనె ఉమామహేశ్వర్ రెడ్డి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
చదివిన తర్వాత సరే వాళ్ళు ఉద్యోగం చేసుకుంటూ వాళ్ళ కుటుంబాన్ని చూసుకుంటూ వారు జీవితంలో సుఖంగా ఉన్నావా లేదా అని చూసుకొని ఎక్కువ మంది వెళ్ళిపోయే పరిస్థితి ఈరోజు ఈరోజు చూస్తూ ఉన్నాం. అలా కాకుండా సాయిరామ్ గారు మనకి సొసైటీ ఇంత ఇచ్చింది, మనకి అందరూ కూడా కష్ట అందరూ ట్యాక్స్ ట్యాక్స్ కట్టిన వారు కానీ గవర్నమెంట్ నుంచి కానీ అన్ని వైపుల నుంచి కూడా నాకు మంచి జరిగింది కాబట్టి నేను ఇంతగా అభివృద్ధి చెందాను, ఇంతగా అమెరికా వెళ్ళినా కానీ సంపాదించుకోగలిగాను అని గుర్తించి గుర్తుంచుకొని నాలాగా ఇంకా పది మంది పది మంది కూడా బాగా చదువుకోవాలి, బాగా పైకి రావాలనే ఆశ ఆశతో ఆశయంతో ఈరోజు ఆయన దాదాపుగా యాభై లక్షల రూపాయల దాకా పదిహేను వందల ఇరవై ఐదు మంది విద్యార్థులకి ఇవ్వటం జరుగుతూ ఉంది. మామూలుగా అయితే ఈ డబ్బులు యాభై యాభై ఐదు లక్షలు ఆయన వేరే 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 ఇంకొక అమెరికాలో ఇంకో అపార్ట్మెంట్ కన్నా ఇంకో ఇల్లు లేకపోతే ఇంకో స్థలం ఏదో కనుక్కో కొనుక్కుంటే వారి కుటుంబ సభ్యులు కూడా చాలా సుఖంగానే బతకచ్చు. కాదు, మనకి ఇచ్చిన దాంట్లో కొద్దో గొప్ప మనం కూడా వెనక్కి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఆయన చేస్తూ ఉన్నారు. ఆయన స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్న విద్యార్థులందరినీ కూడా కోరుతా ఉన్నాం. అందరికీ ఉండేది ఏమిటంటే ఇక్కడ చదువుకునే విద్యార్థులకు కానీ లేకపోతే ముఖ్యంగా తల్లిదండ్రులకు కానీ, సరే గవర్నమెంట్ వైపు నుంచి స్కాలర్షిప్స్ వస్తున్నాయి, ఇది వస్తున్నాయి, సరే మనం పరి మనం చదువుకుంటున్నాము, చదువుకున్న తర్వాత అయిపోయింది, అయిపోయిన తర్వాత మనకి దీనికి సంబంధం లేదన్నట్లు ఉండే పరిస్థితి ఉండకుండా, లేదు మనం కూడా సొసైటీకి వెనక్కి ఇవ్వాలి అనేది ఇక్కడ ఈ ఏజ్ నుంచి మనం నాటితే తప్పించి అది పెద్ద అయిన తర్వాత ఉండదు. కాబట్టి దయచేసి ఇక్కడికి వచ్చిన టీచర్స్ అందరూ కూడా తీసుకొచ్చారు మంచిగానే స్టూడెంట్స్ ఇక్కడికి తీసుకురావడంతో పాటు వారికి ఈ ఆలోచనని కొద్దిగా ఇంతమంది ఇన్ని ఇంత ఇంతమంది కష్టంతో చదువుతున్నా చదువుతున్నారు అనేది ఒకసారి గుర్తు చేయాలి.
వెళ్ళిన తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఇక్కడికి వచ్చి స్కూల్ స్థలం కొని కట్టించడం జరిగింది అందరి సహాయంతో. ఆర్ఫన్స్ అయి ఉండొచ్చు, లేకపోతే సింగిల్ పేరెంట్ అయి ఉండొచ్చు, వాళ్ళని తీసుకొని నేను కంప్లీట్ ఫీజు వాళ్ళకి పే చేసి వాళ్ళ ఎడ్యుకేషన్ సపోర్ట్ చేస్తున్నాం. ఇది చిన్న హెల్ప్ అంతే. దేశం నాకు లైఫ్ ఇచ్చింది, so I'm giving back little అన్న చిన్న ప్రయత్నం అంతే. వాళ్ళందరూ చదువుకోవాలి, చదువుకుంటే గొప్పగా మన దేశం అభివృద్ధి చెందుతుంది. జస్ట్ హెల్ప్ చేయాలన్న సెల్ఫిష్నెస్ అంతే. మేము రెండు వేల ఒకటి నుంచి స్కూల్ స్టార్ట్ అయింది. మేము కట్టించిన స్కూలు అప్పుడు ఓన్లీ మా ఊరు స్కూల్లోనే చేసాము. అప్పటి నుంచి ఇక వంద, రెండు వందలు, మూడు వందలతో మొదలై ఈరోజు పదిహేను వందలు, పదహారు వందల నెంబర్కి చేరుకుంది. ఇది ఇంకా ఇంకా పైకి వెళ్ళాలని, వీళ్ళు నన్ను ఎక్కువ ఛాలెంజ్ చేయాలని, నేను అలాగే బిజినెస్లో గ్రో అయ్యి ఇంకా తీసుకొచ్చి వీళ్ళకి డబ్బులు ఇవ్వాలి, ఎక్కువ మందికి హెల్ప్ చేయాలనేది కోరిక, సంకల్పం. కొన్ని గ్రామాలను తీసుకొని ఆ గ్రామాల్లో స్కూల్స్లో ఎలా జరుగుతుంది, నేనేమన్నా కోచ్ చేయొచ్చా వాళ్ళకి, నా టీముని పెట్టి కొంచెం ఎంకరేజ్ చేసి ఎడ్యుకేషన్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలనేది నా ఫైనల్ గోల్. అది సింపుల్ గోలు. అందరూ తలా ఒక చేస్తే ప్రతి ఒక్కళ్ళు ఎవరు చేయగలిగితే వాళ్ళు ఒక ఫీజు ఇవ్వగలిగినా మీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి వాళ్ళు వృద్ధిలోకి వస్తారు. మన బ్యాంకులో ఎంత డబ్బులున్నా అవి పెద్ద ఉపయోగం లేదు. ఒక్క మనిషికి మీరు ఒక ఫీజు కట్టగలిగితే దాంట్లో వచ్చే happiness is is immeasurable and priceless.
ఈరోజు తను చిన్నతనంలో పడ్డ కష్టాన్ని గుర్తుంచుకొని చదువుని ఇష్టంతో చదువుకున్నటువంటి ఏరువ సాయిరామ్ గారు తను చిన్నతనంలో ఒక వ్యక్తి దగ్గర పదివేల రూపాయలు స్కాలర్షిప్ తీసుకున్నటువంటి పరిస్థితుల్లో మరి ఆ యొక్క జ్ఞాపకాలను, అలాగే తను పుట్టిన ఊర్లో సమస్యలు ఉన్నాయి స్కూలుకు సంబంధించి, స్కూలు లేదు, ఏడో తరగతి వరకే ఉందనే ఒక ఆలోచనతో ఎప్పుడైతే అతను అమెరికా వెళ్ళాలి అని ప్లాన్ చేసుకున్నాడో ఆ అమెరికా వెళ్ళే క్రమంలో మరి అసలు అతనికి ఉద్యోగం లేదు, ఏమీ లేని పరిస్థితుల్లో అమెరికా వెళ్తే, వెళ్ళిన తర్వాత నైంటీ సెవెన్లో అమెరికా వెళ్తే నైంటీ ఎయిట్లో అంటే నైంటీ సెవెన్లో ప్రా ప్రామిస్ చేశాడు కడతానని, నైంటీ ఎయిట్లో ఉద్యోగం వచ్చిన ఎమ్మటే తనకొచ్చిన మొదటి శాలరీ ద్వారా ఈ యొక్క స్కాలర్షిప్ ప్రోగ్రామ్ అయితేనేమి, తన తండ్రి గారి పేరు మీద ఏరువ కోటిరెడ్డి జడ్పీ హై స్కూల్ నిర్మించడం అయితేనేమి, ఆ తర్వాత అంచెలంచెలుగా రెండు వేల పన్నెండు నుంచి దాదాపుగా ప్రతి సంవత్సరం కూడా ఒక యాభై లక్షల రూపాయలు ఎవరైతే చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ ఇబ్బందుల్ని గమనించి వాళ్ళందరినీ ఆదుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి ఏరువ సాయిరామ్ గారిని ఈ సందర్భంగా అభినందిస్తా ఉన్నాం.